Hi, welcome to the Indian Fire Brand T V. After Pahalgam tragedy, massacre, whatever you call, shootout, ఇవన్నీ జరిగిన తర్వాత ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు చలించినా కూడా భారతదేశం, పెరుగుతున్న భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని డీస్టెబిలైజ్ చేయాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అందులో మెయిన్గా భయంకరమైన భూకంపంలో ఎంతోమంది చచ్చిపోతున్నప్పుడు ఇండియన్ అది అటువంటి గొరిగింపులే గొరిగించుకోకూడదు. మన ఎవరో మన ఇండియా మన ఇస్లామిక్ కంట్రీకి, turkey, తుర్కీ ఏది అంటారు కదా, turkey కంట్రీకి ఎర్డోగాన్ ప్రెసిడెంట్ అక్కడ, Emine Erdogan is wife, first lady there. So వాళ్ళకి ఎంత హెల్ప్ చేశారంటే అడగకుండా, మన వాళ్ళు అడగకుండా హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. వాడు ఎటువంటి వాడు, వాడు ఇస్లామిక్ బ్లడ్ ఉన్న ప్రతి ఒక్కడు కూడా హిందూ హిందూయిజంని హేట్ చేస్తాడు చాలామంది. అందులో Pakistan is a rogue country. So మేము మీకు హెల్ప్ చేస్తాం అని చెప్పి సన్నివేళ్ళు హెల్ప్ చేస్తాను. డ్రోన్స్, ఫైటర్ డ్రోన్స్, ఆ డ్రోన్ ఆపరేటర్స్ని కూడా పంపించి మొన్న ఆపరేషన్ సింధూర్లో చేస్తున్న టైంలో పాకిస్తాన్కి సప్లై చేసిన ఈ ఆర్ ఆర్మమెంట్స్, ఈ ఎక్విప్మెంట్ ఆఫ్ వార్ ఇవన్నీ కూడా sent by Erdogan, the president of Turkey. అది ఎంత విశ్వాసఘాతకుడో చూడండి. వాడికి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో భూకంపం భూకంపంలో, ఎర్త్క్వేక్లో ఎంతోమంది చచ్చిపోయిన టైంలో India has offered so much of help, food, lot of things. So వాళ్ళ దగ్గర నుంచి మనం ఎన్నో billions of rupees we import apples and many things. ఇప్పుడు దాన్ని బ్యాన్ చేశారు, బ్యాన్ turkey అని చెప్పేసి. ఎందుకు? Because they have supplied that war this things, drones to Pakistan. ఎక్కడ తీసుకెళ్ళి పాడేసిన ముస్లిమ్స్, ఇస్లామిక్ వాళ్ళు, వాళ్ళు బుద్ధి అంతే. ఓకే, గడ్డు మాంసం తినే బుద్ధి ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. ఓకేనా? ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా నైంటీ పర్సెంట్ అలాగే ఉంటారు. ఎందుకంటున్నానంటే ఇక్కడ ఉండి pakistan జిందాబాద్ అన్న వాళ్ళు నా కొడుకుల్ని you should వేరు పారేసి అరెస్ట్ చేయాలి యాక్చువల్గా. ఇటువంటి ట్రైటర్స్ని, ఇటువంటి రోగ్స్ని దేశానికి, మన దేశంలో బతుకుతూ అక్కడ అక్కడ pakistan జిందాబాద్ అనే వాళ్ళని ఏం చేయాలి? ఎన్నోసార్లు I'm telling, from the beginning I'm telling. ఇలాగ దేశద్రోహిగా మిగిలిపోయిన ఖాన్స్ ఆఫ్ bollywood ఏమైంది? ఈ మధ్యన వాళ్ళ మీద ఒక పోస్టర్, రాంగ్ పోస్టర్ చేస్తారు, ఏఐ ద్వారా చేసి మొత్తానికి వాళ్ళకి వాళ్ళని డ్యామేజ్ చేసి చేశారు. వాళ్ళు ఎవరో మాట్లాడట్లేదు, భయం. ఎందుకంటే ఏం మాట్లాడితే మళ్ళీ అక్కడి నుంచి దావూద్ ఇబ్రాహిం గడి జీలో కొడతాడో అని భయం అనమాట. They are under threat of same Muslims, Muslim drug lords, Muslim rogues, mafia, పెద్ద మాఫియా అది, run by Dawood Ibrahim and party. So వాళ్ళకి భయపడి ఇక్కడ వీళ్ళు నోరేం ఇప్పట్లేదు. pakistan మీద ఇండియా ఓడిపోయింది అన్నట్టుగా వాళ్ళు ప్రగల్భాలు పగులుతున్నట్టుగా చిత్రీకరణ, అది కరెక్ట్ కాదు. ఎవరు ఏమీ మాట్లాడలేదు, వీళ్ళ వాళ్ళు అంతే వాళ్ళు. సో ఇందులో మెయిన్గా చెప్పవలసింది ఏంటి, కొంచెం కమలాసన్ లాగా సౌత్లో అతి తెలివితేటలు పోయే కమలాసనం, ఇంకోటి ఎవడో ఉన్నాడు కదా స్టూపిడ్ ఎవడో ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు వెదవు వాగుడు వాగుతారనమాట, వాగుతూ ఉంటారు. యాంటీ ఇండియన్ యాంటీ ఇండియన్ అనుకున్న వాళ్ళు లోపల బొక్కలో పెట్టేయాలి యాక్చువల్గా, అది వేరే వీడియో ఉంది. But whatever it is, ఇక్కడ ఈ ఖాన్స్ నోరిప్పితే వాళ్ళకి చాలా డేంజర్, అంచేత మౌనంగా ఉండిపోయారు యాక్చువల్గాను. ఇందులో ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అదే అల్లు అరవింద్ రిలీజ్ చేసాడు, చైతన్య నాగార్జున కొడుకు కూడా యాక్ట్ చేసిన లాల్ సింగ్ చడ్డా అనే సినిమా, వాడు చేసిన యదవ పనికి కంప్లీట్గా సినిమా డిజాస్టర్ అయిపోయింది. వీడు అక్కడ turkey వెళ్ళి ఎమినీ ఎర్డోగాన్, అదే వైఫ్ ఆఫ్ that president వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని వాళ్ళ దగ్గర వాళ్ళ ఆతిథ్యం చేసుకుని వాళ్ళ యొక్క సబ్సిడీ కూడా వచ్చింది అక్కడ సినిమా షూట్ చేసినందుకు. ఇది చాలా డైరెక్ట్గా చెప్తున్నాడు అర్నాబ్ గోస్వామి యాక్చువల్లీ రిపబ్లిక్ టీవీలో. సో వాడికి the moral of the story ఏంటి, వాడు అక్కడికి వెళ్ళాడు, భుజం భుజం రాసుకుని రాసుకున్నాడు రాసు అంతే. వాళ్ళు ముస్లిమ్స్ are like that. అందుకనే ఆ టైంలో వాడికి వచ్చిన హీట్కి amir khan గాడు అప్పుడు అప్పుడున్న వైఫ్ దేశం వదిలిపోయి వెళ్ళిపోతామని చెప్పేసి సింపథెటిక్గా సింపతి గెయిన్ చేయడం కోసం అన్నారు. ఎంత అన్నా కూడా సినిమా డిజాస్టర్ అయిపోయింది. అందులో దెబ్బ అయిపోయిన వాళ్ళు కొంత మానిటరీగా అల్లు అరవింద్ కూడా ఉన్నాడు. అదేదో పెద్ద తగునామని చెప్పి ఏదో గజని హిట్ అయిందని చెప్పి దాని తర్వాత మనోడు రాసుకున్నాడు, దెబ్బ దెబ్బ అయిపోయాడు. డబ్బులు ఇచ్చాడు లేదు మరి, సాధారణంగా ఎవడో చాలా తెలివైనవాడు అల్లు అరవింద్, అతనికంటే తెలివైనవాడు ఎవడో amir khan. ఆడు అవకాశాన్ని వాడుకునే ఒక దేశద్రోహి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ ఫోటోగ్రాఫ్లు లీక్ లీక్ అయినాయి. ఎర్డోగాన్ ప్రెసిడెంట్ ఇండియాకి ఇండియా వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడి పార్టీలో పాల్గొన్న అవి బయటకు వచ్చేసింది. అంతే, సినిమా మొత్తం ఓవరాల్ యాంటీ నేషనల్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అంత సహాయం చేస్తే వాళ్ళు they are in friendly with Pakistan. So వాడు ఈ మర్చిపోయాడు, భూకంపం అప్పుడు ఎంత హెల్ప్ చేశారో అంత మర్చి మర్చిపోయి that fellows he has mentioned a kind of letter forwarding అనమాట, offering help to Pakistan. Zardari గారికి చేస్తూ ఉన్న దాన్ని I will read you out, you understand, మీరే జడ్జ్ చేయండి వాడు ఎంత రోగ్ అని చెప్పేసి. So is offering a friendly hand that I will be with you forever and also good and bad టైమ్స్లో కూడా నీతోటే నేను ఉంటా అని చెప్పేసి he was giving a open offer. వాడికి చేసింది అంతా మర్చిపోయాడు, అంతా మర్చిపోయాడు.
So I will just read out few lines what Erdogan has said. My precious brother, the brotherhood between Turkey and Pakistan is one of the best examples of true friendship. We will continue to be by your side in good, bad times as we have in the past and in the future also. ఇది వాడికి అలాగ ఆఫర్ చేసి డైరెక్ట్గా ఈ సప్లైడ్. ఓ పక్కన ఎకనామికల్గా still the Turkey is dependent, more dependent on America America and also ఎక్కువ వాడేది మనం వాళ్ళ యాపిల్స్. ఇప్పుడు అవన్నీ బ్యాన్ చేసి బ్యాన్ turkey అని చెప్పేసి మన వాళ్ళు ఒక నినాదం పట్టుకొచ్చారు. The we will ban also. ఎందుకంటే turkey కి జనరల్గా టూరిస్టులు వెళ్తూ ఉంటారు, అక్కడ మ్యారేజ్ చేసుకోవడాలు, అక్కడ ఫుడ్ బాగుంటుంది అని చెప్పేసి అవన్నీ okay. But now that has to be banned అనమాట. సో ఇది Indian slogan. First heart of the topic ఏంటంటే, ఈ మరి ఎటువంటి అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు దేశద్రోహులు ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. ఇదే అమీర్ ఖాన్ ఈ యాంటీ ఇండియా మాట్లాడితే ఒక ప్రబలంలో ఒక బజ్లో వస్తామని చెప్పి ప్రకాష్ రాజ్ అంటే అత్యంగా అనుకుంటే మంచి యాక్టర్ అంతే. ఈ డజంట్ have ఒక బా ఎలక్షన్లోనే గెలలేకపోయాడు. అందులో కన్నడ వాడు ఎందుకు గెలిపించాలి, పక్కన పెట్టండి అది. So I always suppose Kannada film industry because దాన్ని ట్రబుల్ చేశారు కాబట్టి. నాలాంటి వాళ్ళు చాలామంది ట్రబుల్ చేశారు. ఇప్పుడు అన్ని అన్ని సినిమాలని డబ్బింగ్ చేయవలసి వచ్చింది. అంతకుముందు డబ్బింగ్ చేయ చేయనిచ్చేవారు కాదు. ఇప్పుడు కూడా వాళ్ళ సినిమాకి పది రూపాయలు టికెట్ అయితే మన ఇరవై రూపాయలు. అదే ఇప్పుడు అమెరికా ఇండియా మీద ఎలా శాంక్షన్ చేస్తుందో అలా కర్ణాటక గవర్నమెంట్ అదర్ ఫిల్మ్స్ మీద శాంక్షన్ చేసే టైపు. వాడు వచ్చి అక్కడ నిలబడతాడు మాట మాలోను, నువ్వు ఒక మాలో నిలబడలేవు, బీజేపీకి ఎగ్నెస్ట్గా మాట్లాడడం. కమలాసన్ అంతే, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఒక విధంగా ముస్లిమ్స్ అంతా నా పక్కన వచ్చేస్తారని ఆ ముస్లిమ్స్కి అర్థం లేకుండా మాట్లాడతారు. సపోర్ట్ చేసి సపోర్ట్ చేసుకో. I also introduce Nassar. ఒక సినిమా తీసాను అనుమలికి తమ్ముడిని పెట్టి, అందులో నాకు బోలంత పోయింది, సర్వర్ సుందర్ గారు అబ్బాయి అని చెప్పేసి. సో వాడు ముస్లిమే, అనుమలికి ముస్లిం, వాడు తమ్ముడు డబ్బు కృష్ణ మలిక్ని పెట్టి తీశాను. నాకు I don't have that that differences. కానీ ఇటువంటి క్లిస్టల్ అండ్ క్లియర్గా ఉండే ఈ సెన్సిటివ్ అఫైర్స్లో ఉన్నప్పుడు turkey లాంటి కంట్రీస్లోకి వెళ్ళి సినిమాలు తీయటం, ఇప్పుడు కాదు తీసింది టూ థౌజండ్ ట్వంటీలో తీసినట్టున్నాడు అమెరికాను. What ever it is, అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క సబ్సిడీ, వాళ్ళు సబ్సిడీ ఇస్తారు అంత కంట్రీ, చాలా కంట్రీలు ఇస్తే అక్కడికి వెళ్ళి షూట్ చేస్తే పెద్ద పెద్ద ఇండియన్ bollywood సినిమాలలో తీస్తే వాళ్ళకి మంచి పేరు వస్తుంది టూరిజం కానీ చెప్పేసి ఓ సబ్సిడీ ఇస్తారు, అకామిడేషన్లోను ఫుడ్లోను మనటరీ కూడా ఇస్తారు. ఆ విధంగా నువ్వు తీసుకున్నావా లేదా అని అడుగుతున్నాడు అర్నా అర్నాబ్ గోస్వామి, మిస్టర్ అమీర్ ఖాన్. మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు ఈ పాలిటిక్స్కి నాకు ఏం సంబంధం లేదు అని మాటలు మాట్లాడతాము. నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? వెళ్ళావు, షూట్ చేసావు, సరే లొకేషన్ కోసం షూట్ చేసావు, సబ్సిడీ పొందేవా లేదా? And also you went to the dinner or lunch there, ఆ ఫోటోలు అన్నీ చేసుకుని రాసుకున్నాడు. ఇప్పుడే ఇప్పుడు ఈ టైంలో I'm so sorry, I'm regretting, నేను ఎందుకు వెళ్ళానని ఒక మాట అన్నావు ఇప్పుడే అవట్లేదు.
వాడు ఎంత విశ్వాసఘాతకుడు అంటే అమెరికాను. వాడు ఏమన్నారు, ఇప్పుడు నేను తెలియక వెళ్ళి వాళ్ళ యొక్క సబ్సిడీ తీసుకున్నాను, వాళ్ళ ఇంటికాడ ఆతిథ్యం తీసుకున్నాను నేను, అటువంటి వాళ్ళు మనకి pakistan గొడవ పడుతుంటే వారు చేస్తుంటే వాళ్ళకి వార్ హ్యాట్స్ ఇవన్నీ ఇస్తాడా, ఈ డ్రోన్స్ ఇస్తాడా, డ్రోన్ ఆపరేటర్స్ ఇస్తాడా అని చెప్పేసి ఒక్క మాట అంటే ఇండియాలో హీరో అయిపోయిన అతను. అండ్ ఈ కాన్స్ ఎవరు అనరు, వాడు గోడ మీద పిల్లల కొడుకులు. So this is what happened. ఇది మీకు తెలియాలని చెప్పేసి మామూలు భాషలు చెప్పాను. వాడు ఎవడే ఒక ప్రేక్షకుల్లా కింద చూసేవాళ్ళు, ఆయన చెప్పి చాలా కరెక్ట్గా ఉంటాయి కానీ కొంచెం కొంచెం బాగా చెప్పడం. ఏంటి బాగా చెప్పేది, నా గోదావరి భాషలు చెప్తాను, నీ భాషలు చెప్పాలా? చెప్పను, మా భాషలోనే చెప్తాను, వినాలి. నాకు ఇష్టం లేకపోతే మానేయి. నీ కంటెంట్ కావాలా, నా భాష కావాలా? నా భాష ఎందుకు అలా మాట్లాడతానంటే because I want to support Godavari district మాండలికం, అందులోనే సినిమాలు తీస్తాను నేను, అర్థమైంది అప్పుడు. And English polished English character ఉంటే, అండ్ ఆల్సో అక్కడక్కడ తెలంగాణ క్యారెక్టర్లు ఉంటే పెడతాను తప్పితే కానీ కావాలని మొత్తం సినిమా తెలంగాణ భాషలోను మొత్తం వేరే వేరే భాషలో తీయను, మాండలికలు తీయను. ఓకే, you understand that? అలాగే ఉంటుంది. అలా చెప్తేనే అర్థం అవుతుంది. amir khan గారికి ఎలా చెప్తేనే అర్థం అవుతుంది, sharuk khan కానీ salman khan ఎలా చెప్తేనే అక్కడి నుంచి ఇక్కడ అర్థం అవుతుంది, ట్రాన్స్లేట్. అలా నా డైరెక్టర్ స్పోకెన్. ఎస్, మీరు ఒక్క ఇండియా గురించి ఒక్కడు కూడా ప్రోగా మాట్లాడకుండా ఉండే వాళ్ళ వాళ్ళకి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎలా హిట్ కొడతారు? అందుకనే స్టూప్ డౌన్ అయిపోయి తెలుగు పైకి వెళ్ళిపోయింది. వాళ్ళ సినిమాల్ని యాజ్ it ఈస్గా ఎందుకు బ్యాన్ చేయాలంటే నువ్వు డబ్బులుగా ఎందుకు కడతావు, నీకు ధైర్యం లేదు. ఆ ధైర్యం లేనప్పుడు you should not go to that country. వాళ్ళ యొక్క సబ్సిడీ తీసుకోకూడదు, అండ్ ఆల్సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆతిథ్యం తీసుకోకూడదు. ఇవన్నీ చేసి భుజం భుజం రాసుకుని ఇప్పుడు కనీసం ఒక మాట అని ఉంటే amir khan గారు డెఫినెట్గా మంచి పేరు ఇచ్చి ఉండేది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను I'm regretting, బాధపడుతున్నాను, అక్కడికి ఎందుకు వెళ్ళానా, ఎందుకు షూట్ చేశానా, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎందుకు ఫ్లాప్ చేసుకున్నానా లాల్ సింగ్ చెడ్డా అని. అండ్ ఆల్సో ఇవన్నీ కూడా నాకు ఒక పెద్ద గుణపాఠం. ఇప్పుడు నేను I'm taking back my words and I'm taking back my experience. అక్కడ జరిగిన అనుభవాన్ని కూడా నేను చాలా చింతిస్తున్నాను. ఒక మాట అని ఉంటే ఎక్కడికో వెళ్ళిపోయాను, భయవాడికి ఆ బండ. నువ్వు ఎన్ని చేయి ఇండియన్ ముస్లిమ్స్ పాకిస్తాన్కి ఇస్లాంకి జిందాబాదే అంటారు. అర్థమైందా? ఇది నేను ఎందుకు చెప్పాను, చాలా బాధతో కలిసి చెప్పాను. ఎందుకంటే వాడు అక్కడ సబ్సిడీ కావాలి, వాళ్ళ విందులు కావాలి, ఇక్కడ సినిమా అయితే డిజాస్టర్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ కోలుకోలేదు amir khan. నువ్వు your an anti Indian అనేసారు. అన్నారా? అనకపోతే సినిమా బిజినెస్ ఏది ఒక్కడు కొండ ఈ రోజున. నా పాన్ ఇండియా కాదు కదా, పాన్ బాంబే కూడా ఉంది సినిమా. చిన్నపిల్లలతో వాళ్ళతో సినిమాలు తీసుకోవాలి, children film to catch the hearts of parents. అదే తప్పితే మామూలుగా ప్రాపర్గా ఒక అమ్మకి అబ్బకి పుట్టిన సినిమాలు తీయలేడాడు. ఎందుకంటే వాడు ఎదవ పని చేశాడు. అది ఇప్పుడు తెలిసిందా, నువ్వు చేసింది వెధవ పని అని చెప్పేసి. ఇప్పుడు ఆ turkey ఎర్డోగాన్ గారు వీళ్ళకి లెటర్ చదివాను ఇందాక, పాకిస్తాన్కి అందించిన ఎటువంటి సమయంలోనూ పెహల్గామ్లో దరి అంత డైరెక్ట్గా స్త్రీలు ఎదురుగుండా ఇది ముస్లిమా కాదా అని తెలుసుకుని అంత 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 బార్బెరిక్గా చంపిన వాళ్ళకి వాడు డ్రోన్ సప్లై చేస్తాడా? అందుకనే తగిన చేసి చెప్పింది. చాలామంది ఇప్పుడు కూడాను ఎవరన్నా ఈ ఆపరేషన్ సింధూర్ దాని గురించి ఎవరన్నా మాట్లాడితే కొంచెం కాంగ్రెస్, ఇక్కడ అపోజిషన్ కాంగ్రెస్ కాబట్టి వాడిని ఏదో పెద్ద ఇదిగా చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళు shut up, this is the country affair, is an Indian affair. Shashi Tharoor is a good speaker. అతనికి కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి బ్యాక్లాగ్స్ లాగా, కొన్ని కొన్ని కాంట్రవర్షియల్ ఉన్నా కూడా he speaks well, good English. So అతనికి మన వాళ్ళు పెద్ద పీట వేస్తూ ఉంటారు ఎవరు మన మీడియా, అందులోనూ కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి కేరళ నుంచి. So that fellow when when he was asked ఇలాగా ఈ ఆపరేషన్ సింధూర్ కొంచెం అంటే ఈ స్పోక్. ఎవడన్నా మన భారతదేశంలో ఉన్నవాడు ఒంట్లో రక్తం ప్రవేశించే ఎవడైనా కూడా జై భారత్ మాత అనక తప్పదు అని వాడిని బయటికి గెంటేయాలి. ఇతను కూడా ఆ విధంగానే what Modi and all they operate, all they organize this war చాలా బాగుందని సమర్థించడం వల్ల వాళ్ళు ఇతని మీద వేటి వేయడా చూస్తారు. అతను కూడా బీజేపీలోకి జంప్ చేయడానికి చూస్తున్నాడు యాక్చువల్గాను. ఈ రెండు కలిసి వస్తాయి అతనికి. What ever it is, అంటే యాంటీ ఇండియన్ మాట్లాడాలా? I'm asking Rahul Gandhi, anybody, any Congress ఇలా కోరుకునే ఈడియట్స్ని అడుగుతున్నాను యాక్చువల్గా. Are you thinking like that that anti ఇండియన్గా మాట్లాడాలా ప్రతి ఒక్కళ్ళను, ప్రో హిందూగా మాట్లాడాలి, ప్రో ఇండియన్గా మాట్లాడాలి, ప్రో ఇండియన్గానే మాట్లాడాలి, లేని వాళ్ళే బొక్కలో పాడాలి. Understand that? So Aamir Khan దెబ్బ అయిపోయాడు, ఫర్ ఎవర్ దెబ్బతింటాడు ఈ దెబ్బతోటి. ఇక్కడ కానీ నేను చెప్పినట్టు మాట్లాడి ఉంటే you would become a hero of the nation. That's all.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keecharalu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.